ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. అహోబిలం నరసింహస్వామి దేవస్థానం అత్యంత శక్తివంతమైన నరసింహస్వామి క్షేత్రం. అహోబల మహత్యం. ఈ పుడమి మీద ఉన్న నాలుగు దివ్యమైన నరసింహ క్షేత్రాలలో అహోబిల క్షేత్రం ఒకటి. రాక్షసుడైన హిరణ్యకశిపుణ్ణి సంహరించడానికి, తన భక్తుడైన ప్రహ్లాదుని రక్షించడానికి స్తంభం నందు ఉద్భవించిన స్థలమే ఈ అహోబిల క్షేత్రము. ఈ స్థల పురాణం గురించి వ్యాస మహర్షి సంస్కృతంలో బ్రహ్మాండ పురాణంలో అంతర్గతంగా 10 అధ్యాయాలు 1046 శ్లోకములతో అహోబిలం గురించి వ్రాయబడింది. ఇది నరసింహస్వామి అవతారానికి మూల క్షేత్రంగా పరిగణించబడుతుంది. ఇక్కడ 9 రూపాల్లో నరసింహస్వామి దర్శనమిస్తారు. వీటిని నవనరసింహ క్షేత్రాలు అంటారు. పార్వేట అహోబిల స్వామివారు తమ పెళ్లికి తానే స్వయంగా భక్తులను ఆహ్వానిస్తారని అన్నారట. 600 సంవత్సరాల క్రితం ఆనాటి ప్రథమ పీఠాధిపతి శ్రీ శటగోప యతీంద్ర మహాదేశికన్ వారు ఈ బ్రహ్మోత్సవానికి శ్రీకారం చుట్టారు. ఆనాటి నుండి ఈనాటి వరకు పార్వేట ఉత్సవాలు ఘనంగా 45 రోజుల పాటు జరగడం ఒక విశేషం. తిరుమలలో కూడా శ్రీవారి పార్వేట ఉత్సవములు జరుగుతాయి. అటు పిమ్మట బ్రహ్మోత్సవాలు జరిగి గరుడోత్సవం అనగా మార్చి 17వ ఈ వేడుకలు పూర్తవుతాయి. అహోబిల స్వామివారు తమ వివాహ మహోత్సవానికి భక్తులను ఆహ్వానించడానికి అహోబిల పరిసర ప్రాంతంలో సుమారు 35 గ్రామాల్లో ఈ 45 రోజులు సంచరిస్తాడు. పార్వేట ఉత్సవాలు గ్రామాలలో ఆ 45 రోజులు జరుగుతాయి. ఈ నెలన్నర రోజులు అన్ని గ్రామాల్లో అందరికీ పండగే, అన్నీ వేడుకలే. స్వామివారి పల్లకి మోసే బాధ్యత ఇక్కడ నుండి కొన్ని కుటుంబాల వరకు తరతరాలుగా వంశపారంపర్యంగా వస్తున్న ఒక సాంప్రదాయము. సుమారు 120 కిలోమీటర్ల దూరంలో 120 మంది ఈ విధంగా స్వామిని వారి సేవలో తరిస్తున్నారు. ఎగువ అహోబిలం. ఎగువ అహోబిలంలో వేంచేసి ఉన్న మూల విరాట్కు ఉగ్ర నరసింహస్వామి, అహోబల నరసింహస్వామి, ఓబులేశుడు అని పిలుస్తారు. గరుడాద్రి వేదాద్రి పర్వతంలో మధ్యన ఈ ఎగువ అహోబిలం ఆలయం ఉంది. దిగువ అహోబిలం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిష్ఠించిన లక్ష్మీ నరసింహస్వామి.
వైవిధ్యమైన నరసింహస్వామి ఆలయంలో మార్పు. ఈ క్షేత్రంలో నవనారసింహులు కలరు. ఇక్కడ గల అహోబిల మఠంలోనూ లక్ష్మీ నరసింహర్ వేంచేసి ఉన్నారు. ఆలయ ప్రదేశం: లక్ష్మీ నరసింహం, దిగువ అహోబిలం, సత్తిరాంత నరసింహం, యోగా నరసింహం, తేరు వీధిలో 2 కిలోమీటర్ల కారంగి నరసింహం, పై అహోబిలం ఉగ్ర నరసింహం, దిగువ అహోబిలం భార్గవ నరసింహం, గరుడాద్రి పర్ములది నరసింహం, వేదాద్రి వరాహ నరసింహం, ప్రహ్లాద నరసింహం, గంగాద్రి. అహోబిల పర్వతం చుట్టూను అనేక సన్నిధుల తీర్థాలు ఉన్నాయి. ధర్మనీయ స్థలాలు, దర్శనీయ స్థలాల గురించి చెప్పుకుందాం. నవ నరసింహ గుళ్ళు: జ్వాలా నరసింహ, అహోబిల నరసింహ, మాలోల నరసింహ, క్రోధ నరసింహ అంటే వరాహ నరసింహ, కరాంజ నరసింహ, భార్గవ నరసింహ, యోగానంద నరసింహ, క్షాతపాత్ర నరసింహ అంటే చిత్రవట నరసింహ, పావన నరసింహ. ప్రహ్లాద బడి. ఇది చిన్న గుహ. దీనిని ప్రహ్లాద్ బడి అంటారు. ఈ గుహ ఎదురుగా కొండలపై నుండి నీరు పడుతూ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ గుహ ఎదురుగా విశాలమైన రాళ్ళ చేష్టలుగా సహజసిద్ధ కొండ ఉంటుంది. దానిపైన రకరకాల అక్షరమాల వ్రాసినట్లు గీతలు ఉంటాయి. ఈ అక్షరమాల చాలా వాటిక పోలిక గమనించవచ్చు. ఈ గుహలోకి ఒకేసారి కేవలం 5గురు మాత్రమే వెళ్ళగలుగుతారు. మఠం. అహోబిలం మఠం చాలా ప్రసిద్ధి పొందినది. ఇది వైష్ణవ మత వ్యాప్తికి కీలకలో భూమిక పోషిస్తున్నది. సంకీర్తనాచార్యుడు అన్నమయ్య ఇక్కడని దీక్ష పొంది మంత్రోపదేశం పొందినాడు, లేదా వారి గురు పరంపరలు ఈ మఠానికి సంబంధించినది. ఇది దిగువ అహోబిలంలో ఉంది. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం చాలా అందంగా శిల్పకళలతో విలసిల్లుతుంది. మఠంలోనూ నరసింహస్వామి విగ్రహాలు ఉన్నాయి. వీనికి పూజా పునస్కారాలు చూడదగ్గవి. ఉగ్రస్తంభం. ఇది అహోబిలంలోని ఎత్తైన కొండ. దీనిని దూరం నుండి చూస్తే ఒక్క రాతి స్తంభం మాదిరిగా ఉంటుంది. దీని రెండు చీలికలు రెండు భాగాలుగా విభజించడం చూడవచ్చు. ఇది చిరస్మరణీయమైన దృక్కోణం. దీనిని చేరుకోవడం కొంచెం కష్టం, కానీ ఒక్కసారి దీనిని చేరుకొని మంచి ట్రెండింగ్ చేసిన అనుభూతినిస్తుంది. దీనిపైన ఒక జెండా అంటే కాషాయం నరసింహస్వామి పాదాలు ఉంటాయి. ఎగువ అహోబిలం ఆలయం నుండి 8 కిలోమీటర్ల దూరంలో స్తంభం. దీని నుండే నరసింహస్వామి ఉద్భవించాడని ప్రతీత. జ్వాలా నరసింహ భావనాశని దగ్గరలోని ఒక చిన్న కొండ అధిరోహించి రహదారి గుండా దీనిని చేరుకోవాలి. జ్వాల, ఉగ్రస్తంభం అనే రెండు సన్నివేశాలు మీరు ఒక గైడ్ని తీసుకుని వెళ్ళాల్సి ఉంది. మిగిలిన అన్ని ఇతర దేవుళ్ళ సాపేక్షంగా సులభంగా చూడవచ్చు. జ్వాల, ఉగ్ర స్తంభాల మధ్య కూడా జ్వాలా మార్గం గుర్తించబడినది. రవాణా సౌకర్యాలు: రోడ్డు మార్గం హైదరాబాద్ నుండి అహోబిలం వెళ్ళేందుకు రోడ్డు సౌకర్యం ఉంది. కడప, తిరుపతి నుండి వచ్చువారు చాగలమర్రి నుంచి ముత్యాలపాడు, కృష్ణాపురం, బాచేపల్లి మీదుగా కూడా అహోబిలం చేరుకోవచ్చు. రైలు మార్గాలు కూడా ఉన్నవి. అహోబిలం దగ్గరలోని రైలు నిలయం నంద్యాల, చెన్నై, బొంబాయి రైల్వే మార్గాలు గల కడప స్టేషన్ దిగితే ఆళ్లగడ్డ మీదుగా 115 కిలోమీటర్ల దూరంలో రహదారి మార్గం చేరవచ్చు. విమాన మార్గం అహోబిలం దగ్గర విమానాశ్రయాలు కర్నూలు. వసతి సౌకర్యాలు కూడా ఉన్నది. తిరుమల తిరుపతి దేవస్థానం అతిథి గృహం, అహోబిల మఠం అతిథి గృహం, శ్రీ అహోబిల మఠ మలోల గెస్ట్ హౌస్గా పిలువబడే అతిథి గృహాన్ని మఠం నిర్వహిస్తున్నది. మొత్తం 14 గదులు, 4 సింగిల్ గదులు, 6 డబుల్ గదులు, 4 ట్రిపుల్ గదులు ఉన్నాయి. వీటిలో 2 డబుల్ గదులు, 2 ట్రిపుల్ గదులు ఎయిర్ కండిషన్ కూడా ఉన్నాయి. అదనంగా 10 వసతి గృహాలు గదులున్నాయి. భక్తులకు నమ్మకం, ఈ క్షేత్ర దర్శనానికి చేయగానే భయాలు తొలగి ధైర్యం, ఆత్మబలాన్ని ప్రసాదిస్తారని విశ్వాసం. నరసింహ జయంతి శ్రావణ మాసంలో మరియు గురువారాల్లో భక్తులు ఎక్కువగా విచ్చేస్తుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సర్వేజన సుఖినో భవంతు.